అందరికీ నమస్తే. కొమ్మూరి సాంబశివరావు గారి మరొక మంచి suspense thriller detective నవల శీర్షిక చావుకేక రెండవ భాగం. నాకు బావంటే ఇష్టం లేదు అంది మీనా ముక్తసరిగా. యుగంధర్ నవ్వుతూ, మొదట్నుంచి ఆ ఇష్టమేనా లేక రఘునాథ్ వచ్చాక ఇష్టం పోయిందా అడిగాడు. మీనా జవాబు చెప్పకుండా తల వంచుకుంది. యుగంధర్ సిగరెట్ వెలిగిస్తూ, ఈ గొడవంతా రఘునాథ్ వల్ల వచ్చినట్లు కనబడుతుంది. ఈ ఉత్తరాలు నీ అక్క కమల వ్రాస్తున్నా లేక నీ బావ ప్రకాష్ వ్రాస్తున్నా నిజంగా నీకు హాని చేయాలనే ఉద్దేశంతో వ్రాయలేదని తోస్తోంది. నిన్ను బెదిరించేందుకు, కాస్త హడలుగొట్టేందుకు చుప్పనాతి బుద్ధితో వ్రాస్తున్నారనుకుంటాను. నిన్న రాత్రి నీ గదిలోనికి వచ్చిన మనిషి నిజంగా నిన్ను చంపటానికి రాలేదని ఈ ఉత్తరమే చెబుతోంది. మీనా ఆశ్చర్యంతో చూసింది. ప్రభు ప్రశ్నార్థకంగా చూశాడు. యుగంధర్ నవ్వుతూ, అవును, నిన్న రాత్రి నీ గదిలోకి ఎవరో వచ్చారు. ఏదో చప్పుడైంది. నువ్వు నిద్ర మేల్కొన్నావు. ఆ మనిషి పారిపోయాడు. తెల్లారేటప్పటికీ ఈ ఉత్తరం వచ్చింది. ఈ ఉత్తరం నిన్న సాయంకాలం ఐదు గంటలకు పోస్టు చేయబడ్డది. నిన్న రాత్రి నీ గదిలోనికి అతను వచ్చినప్పుడు నువ్వు మేలుకుంటావని, నిన్ను చంపటానికి వీలు పడదని అతనికి నిన్న సాయంకాలమే తెలుసు. ఎట్లా తెలుసు? నాడీ గ్రంథం చూశాడా? నీ గదిలోనికి వచ్చి నీకు మెలకువ వచ్చేటట్లు ఏదో చప్పుడు చేయాలని, నువ్వు నిద్రలేవగానే పారిపోవాలని ముందే నిర్ణయించుకుని ఈ ఉత్తరం రాసి ఉండాలి. కనుక ఆ మనిషి నిజంగా నిన్ను చంపాలన్న ఉద్దేశంతో నీ గదిలోనికి రాలేదని తెలుస్తోంది. ఈ ఉత్తరాల విషయం నువ్వు ఏమీ పట్టించుకోవద్దు. చించి పారేయి, మామూలుగా కులాసాగా ఉండు అని యుగంధర్ లేచి నిల్చున్నాడు. మీనా, ప్రభు కూడా లేచి నిలబడ్డారు. అంతేనంటారా? వీటిని సీరియస్గా తీసుకోనవసరం లేదంటారా అడిగాడు ప్రభు. యుగంధర్ లేదని తల ఆడించాడు. అయినా ఆ ఉత్తరాలు వ్రాస్తున్నది ఎవరో తెలిస్తే మంచిది, మళ్ళీ రాయకుండా బుద్ధి చెప్పవచ్చు అన్నాడు ప్రభు. యుగంధర్ జవాబు చెప్పలేదు. వీలైతే రాజుని మాతో మా ఇంటికి పంపించండి, ఈ ఉత్తరాలు ఎవరు వ్రాస్తున్నది అంతు కనుక్కుంటాడు అన్నాడు ప్రభు మళ్ళీ. యుగంధర్ రాజువైపు చూశాడు. తన స్నేహితుడి ఇంటికి వెళ్ళటానికి రాజు ఇష్టపడుతున్నట్లు యుగంధర్ గ్రహించాడు. యుగంధర్ నవ్వుతూ, సరే, రాజుకి రెండు రోజులు సెలవు అన్నాడు.
సాయంకాలం చీకటి పడబోయే సమయంలో రాజు ఒక తోలిపెట్ట తీసుకుని టాక్సీ ఎక్కి బయలుదేరాడు. త్యాగరాయ బజార్లోని మోలోనీ రోడ్ నూట నలభై తొమ్మిది నెంబర్ ఇంటి ముందు టాక్సీ ఆగింది. టాక్సీ డ్రైవర్కు డబ్బు ఇచ్చి తోలిపెట్ట తీసుకుని ఇంటి గుమ్మం దగ్గరికి వెళ్ళాడు రాజు. అతని రాక కోసం ఎదురు చూస్తున్న ప్రభు తలుపు తెరిచి, రావోయ్ రాజు రా అంటూ లోపలికి తీసుకువెళ్ళాడు. హాల్లో ప్రకాష్, కమల చదరంగం ఆడుతున్నారు. ఇతను నా స్నేహితుడు రాజు, బెంగళూరు నుంచి వచ్చాడు అని పరిచయం చేశాడు ప్రభు. ఇంతలో టెన్నిస్ ర్యాకెట్లు ఆడించుకుంటూ మీనా, సరోజ వచ్చారు. రాజుని వాళ్ళిద్దరికీ పరిచయం చేశాడు ప్రభు. రాజుని అది వరకు చూడనట్లు నటించింది మీనా. రాజుని తిన్నగా మేడ మీదకు తీసుకువెళ్ళి ఒక గది చూపించి, నువ్వు బట్టలు మార్చుకుని క్రిందికి రా, ఎనిమిది గంటల కల్లా అందరం భోజనానికి కూర్చుంటాము అన్నాడు ప్రభు. సరేలే, ప్రకాష్ గది ఏదో చూపించు అన్నాడు రాజు. ఎందుకు? అతని గదిలో ఎర్ర కాగితాలు ఏమైనా కనబడతాయేమో చూస్తాను. అతనికి తెలిస్తే బాగుండదు సుమా. నీకా భయమేమీ అక్కర్లేదు, అతనికేం తెలియదు, చదరంగం ఆడుతున్నాడు, ఇప్పుడప్పుడే అయ్యేటట్లు లేదు. ప్రభు నడవాలోనికి వెళ్ళి ఆ గదికి ఎదురుగా వసారాలో మూడు గదులు అవతలగా ఉన్న గదిని చూపించాడు. కమల గదిలోనికి వెళ్ళకేం అన్నాడు. ప్రభు మెట్లు దిగగానే రాజు చప్పుడు చేయకుండా ప్రకాష్ గది వైపు నడిచాడు. ఇరవై నిమిషాల సేపు బల్ల సొరుగులు, బీరువా అరలు, పుస్తకాల అరమారులు అన్నీ గాలించి వెతికాడు. ఎర్ర కాగితాలు ఎక్కడా కనబడలేదు. కత్తిరింపబడ్డ పాత పత్రికలు లేవు. గదిలో నుంచి బయటికి వచ్చాడు. కమల గదిలోనికి వెళ్ళవద్దని ప్రభు చెప్పినప్పుడు అతను తనకు తెలియకుండానే కమల గది వైపు చూశాడు. కమల గది రాజు గది పక్కనే ఉంది. నెమ్మదిగా ఆ గది తలుపు తెరిచి ఓపిగ్గా వెతకడం ఆరంభించాడు రాజు. ఎవరో వస్తున్నట్లు మెట్ల మీద అడుగుల చప్పుడు అయ్యేసరికి రాజు గబగబా తన గదిలోనికి వెళ్ళి తలుపు మూసి గడియపెట్టాడు. అంతలో ఎవరో తలుపు తట్టారు. ఎవరు? భోజనానికి రమ్మంటున్నారు అన్నది పని మనిషి మంగమ్మ తలుపు అవతల నుంచి. వస్తున్నాను అంటూ రాజు తలుపు తెరిచాడు. భోజనాల గదికి వెళ్లే ముందు ప్రభు తన తండ్రి ఆదిశేషయ్య గారికి రాజును పరిచయం చేశాడు. ఆదిశేషయ్య పొడుగాటి మనిషి కాదు, అంత పొట్టుగానే ఉండడు. బాగా లావుపాటి మనిషి, బట్టతల, కళ్ళకి నల్ల ఫ్రేము అద్దాలు, వయసు యాభై ఐదు ఉంటుంది. మొహం బాగా ముడతలు పడ్డది. మానసికంగా మనిషి ఏదో క్షోభపడుతున్నట్లు కనిపిస్తున్నాడు. పంచి కట్టుకుని లాల్చీ తొడుక్కున్నాడు. రాజుని ఒకసారి యగాదిగా చూసి, బెంగుళూరు నుంచి వస్తున్నావా? మీ ఇంటి పేరేమిటి అని అడిగాడు.
రాజు చెప్పాడు. రాజుని ఇంకా ఏవో ప్రశ్నలు అడగకుండా తండ్రికి ప్రభు అడ్డం వచ్చి సీతారామయ్యను కూడా రాజుకు పరిచయం చేశాడు. సీతారామయ్య సన్నగా పొట్టిగా ఉంటాడు. యాభయో పడి దాటినా అంత ముసలిగా కనిపించడు. ఇంట్లో కూడా ప్యాంటు వేసుకుని షర్టు తొడుక్కుని ఉంటాడు. చేతికి బంగారు గొలుసుతో ఉన్న రిస్ట్ వాచి, వేళ్లకి రెండు వజ్రపు టుంగరాలు. మనిషి చాలా కులాసాగా కనిపిస్తాడు. భోజనాలకి కూర్చున్నాక ఇంటి యజమానురాలు లక్ష్మీదేవిని, ఆమె అక్క శకుంతలమ్మని రాజు మొదటిసారిగా చూశాడు. భర్త అంత పొడుగ్గా ఉంది లక్ష్మీదేవి. మనిషి సన్నగా ఉన్నా చాలా ఆరోగ్యంగానూ చురుకైనదిగానూ కనిపిస్తున్నది. చేతులు మగవాడి చేతుల్లాగా పెద్దవిగా కొంచెం మోటుగా ఉంటాయి. ఆమె అక్క శకుంతలమ్మకి ఆమెకు ఏ కోసానా పోలిక లేదు. శకుంతలమ్మకు నలభై ఐదేళ్లుంటాయి. ఆమె వితంతువని కుంకుమబొట్టు లేని ముఖము, ఆభరణములు లేని మెడ, గాజులు లేని చేతులు చెబుతున్నాయి. విచారాన్ని, చిత్తక్షోభను ఎన్నాళ్ల నుంచో లోలోపల ఇముడ్చుకుని తీవ్రమైన వ్యధ అనుభవిస్తున్నట్లు ఆమె కళ్ళు జాలిగా అలసటగా ఉన్నాయి. రాజు అందర్నీ తేరిపారా చూస్తున్నాడు. అతని దృష్టి రఘునాథ్ మీద నిలిచింది. రఘునాథ్ చాలా అందమైనవాడు. సిల్క్ పైజామా, సిల్కు లాల్చీ తొడుక్కున్నాడు. నొక్కుల ఉంగరాల జుట్టు నుదురు మీద పడుతూ ఉంది. మీనాతో కులాసాగా మాట్లాడుతున్నాడు. రాజు తన దృష్టిని సరోజ మీదకు మరల్చాడు. సరోజకు పదహారేళ్ల కన్నా ఎక్కువ ఉండవు. పరికిణీ కట్టుకుని ఓణీ వేసుకుంది. రెండు భుజాల మీద నుంచి రెండు జడలు ముందుకు వేలాడుతున్నాయి. పొడుగ్గా ఉన్న ఆ జడలు తొడల వరకు పడుతున్నాయి. ఆ జడలకి ఉన్న గజ్జెలు కట్టిన కుచ్చులు ఆమె తల ఆడించినప్పుడల్లా తాళం వేస్తున్నాయి. భోజనాల దగ్గర అందరూ అనేక విషయాలు మాట్లాడుతున్నారు, నవ్వుతున్నారు, దీర్ఘంగా చర్చిస్తున్నారు. వంటవాడు మాట్లాడకుండా వడ్డన చేస్తున్నాడు. ఆ వాతావరణం సహజంగా లేనట్లు తోచింది రాజుకి. అందరూ నవ్వుతున్నారే కానీ తెచ్చిపెట్టుకున్నట్లు ఉన్నాయి ఆ నవ్వులు. మాట్లాడుతున్నారే కానీ ఆలోచనలన్నీ మరెక్కడో ఉన్నట్లున్నాయి. ప్రతి మనిషికి ఏదో సమస్యో, ఏదో చిక్కో, ఏదో బాధ ఉన్నట్లు ఆ విషయం మిగతా వాళ్ళకి తెలియకుండా దాస్తున్నట్లు కనిపించారు అందరూ. పైకి కులాసాగా కనిపిస్తున్నా ఆ కుటుంబం సంతోషంగా జీవిస్తున్న కుటుంబం కాదని అనిపించింది రాజుకి.
భోజనాలు పూర్తయ్యాయి. అందరూ లేచి చేతులు కడుక్కుని హాల్లో కూర్చున్నారు. తొమ్మిది గంటలు దాటింది. ఒక్కొక్కరే లేచి ఎవరి గదుల్లోనికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. మీనా, సరోజ ముందు వెళుతున్నారు. తర్వాత ప్రకాష్, రఘునాథ్ బయలుదేరారు. వాళ్ళ వెనకే లక్ష్మీదేవి, సీతారామయ్య వెళ్లారు. చివరికి రాజు, ప్రభు కూడా లేచి వెళ్లారు. అన్నట్లు ప్రభు, నీ స్నేహితుడికి ఏ గది ఏర్పాటు చేశావు? అడిగాడు ఆదిశేషయ్య కొడుకుని. మేడ మీద ఖాళీగా ఉన్న మూడో గది అన్నాడు ప్రభు. ఆదిశేషయ్య కనుబొమ్మలు ముడిచి శకుంతలమ్మ వైపు చూశాడు. వదినా, నువ్వు కమల గదిలో పడుకుని కమలను నీ గదిలో పడుకోమనరాదు అన్నాడు. శకుంతలమ్మ ఒక క్షణం అర్థం కానట్లు చూసింది. వెంటనే గ్రహించి సరేనని తల తిప్పింది. కమల కూడా గ్రహించింది. సరే నాన్న, నేను పెద్దమ్మ గదిలో పడుకుంటాలే అన్నది కమల నవ్వుతూ. తన గదికి పక్కనున్న గదిలో పెళ్లి కాని పిల్ల కమల పడుకోవటం బాగుండదనే అభిప్రాయంతో ఆదిశేషయ్య అలా గదులు మార్చుకోమని చెప్పాడని రాజు గ్రహించాడు. రాజు తన గదిలోనికి వెళ్ళాడు. ప్రభు కూడా వెళ్ళాడు. తలుపు మూసి, ఏమైనా తెలిసిందా అని అడిగాడు రాజుని. అప్పుడే ప్రకాష్ గదిలో ఎర్ర కాగితాలు కానీ పాత పత్రికలు కానీ కనిపించలేదు అన్నాడు రాజు. సరే, రేపైనా ఆ ఉత్తరాల అంతు తెలుసుకోవాలి అని ఆవలిస్తూ తన గదికి వెళ్ళాడు ప్రభు. దక్షిణపు కిటికీలోంచి చల్లని గాలి వీస్తోంది. రాజు పక్క మీద పడుకోగానే హాయిగా నిద్రపట్టేసింది. ప్రశాంతంగా నిద్రపోయాడు. కొంచెం సేపట్లో ఉలిక్కిపడి లేచాడు. ఎక్కడో ఎవరో చావు కేక పెట్టినట్లు నిద్రలో వినిపించింది అతనికి. చటుక్కున లేచి కూర్చున్నాడు. మళ్ళీ కెవ్వుమని చావుకేక ఘోరంగా భయంకరంగా వినిపించింది. రాజు మంచం మించి దూకి తలుపు తెరుచుకుని నడవాలోనికి పరిగెత్తాడు. మళ్ళీ కేక వినిపించింది. అదే కంఠస్వరం. కేక వచ్చిన వైపు పరిగెత్తాడు రాజు. పక్క గదుల్లో నుంచి కూడా అందరూ నీడల్లా నడవాలోనికి వచ్చారు. ఎవరు? ఎక్కడి నుంచి? అదిగో ఆ గదిలో నుంచి. అయ్యో అంటూ మళ్ళీ గదిలో నుంచి కేక. గోల గందరగోళం. నడవాలో దీపం వెలిగించాలనే ఆలోచన ఎవరికీ తట్టలేదు. అందరూ కేక వినవచ్చిన వైపు పరిగెత్తారు. రాజు కన్నా ప్రకాష్ ముందుగా ఆ గదిలోనికి చేరుకున్నాడు. గదిలో దీపం వెలిగించాడు. మంచం మీద పడుకుని ఉన్న కమల గజగజ వణికిపోతోంది. మొహంలో నెత్తురు చుక్కలేదు. చేతులు బిగుసుకుపోయాయి. ఏమిటి? ఏం జరిగింది? అడిగాడు ప్రకాష్. కమల మాట్లాడటం లేదు. గుడ్లు అప్పచెప్పి చూస్తోంది. రాజు ఆమె దగ్గరికి వెళ్ళాడు. పక్కనే బల్ల మీద కూజాలో ఉన్న నీళ్లు తీసి ఆమె మొహం మీద జల్లాడు. కమల ఒక్కసారిగా తల విదిలించి వెక్కి వెక్కి ఏడవటం ప్రారంభించింది.
అప్పటికి నడవాలో దీపం కూడా ఎవరో వెలిగించారు. ఇంట్లో ఉన్న వాళ్ళంతా ఇద్దరు నౌకర్లతో సహా కమల గదిలోనికి వచ్చేశారు. ఏం తల్లి, ఏమిటి పీడకల వచ్చిందా అంటూ లక్ష్మీదేవి కూతుర్ని కావలించుకుంది. ఆదిశేషయ్య మంచం వెనక నిలబడి, కమలా ఏమిటమ్మా అని అడిగాడు గాబరాగా. ప్రకాష్, రఘు ఏం చేయటానికి తోచక స్తంభాల మల్లే నిల్చున్నారు. సరోజ విసినికర్ర తీసుకుని కమలకు విసురుతోంది. మీనా కమల చేతులు రాస్తూ నిలబడ్డది. నౌకర్లిద్దరూ అది ఇది అందిస్తూ తారట్లాడుతున్నారు. అమ్మా, ఎవరో నా గొంతు పిసకటానికి ప్రయత్నించారు అంది కమల వణుకుతున్న కంఠస్వరంతో. ఛ వెర్రి తల్లి, పీడకల వచ్చి ఉంటుంది అన్నది లక్ష్మీదేవి. ప్రకాష్ కిటికీ దగ్గరికి వెళ్ళి ఇనప ఊచలు లాగి చూశాడు. అన్నీ గట్టిగానే ఉన్నాయి. కల కాదమ్మా, నిజంగానే ఎవరో నన్ను చంపటానికి ప్రయత్నించారు అన్నది కమల. రాజు కొంచెం ముందుకు వచ్చి, ఏం జరిగిందో సరిగ్గా చెప్పండి అన్నాడు. కమల ఇంకా వణికిపోతోంది. ఏదో చప్పుడు వినిపించి నిద్ర మేల్కొన్నాను నేను. లేచి దీపం వెలిగిద్దామనుకుంటున్నాను. ఇంతలో మెడ మీద చేతులు పడ్డాయి. కేక వేశాను. ఆ మనిషి గబగబా వెళ్ళిపోయాడు. మీరంతా వచ్చేంతవరకు నేను కేకలు వేస్తూనే ఉన్నాను అన్నది కమల. తలుపు లోపల గడియ పెట్టుకోలేదా మీరు అడిగాడు రాజు. లేదు, గడియ పెట్టుకోవటం అలవాటు లేదు, దగ్గరికి వేశాను. రాజు గదంతా కలయ చూశాడు. బీరువా, ఒక చిన్న అద్దం, స్టాండు మీద చీరలు, ఒక మూల బల్ల మీద కొన్ని పుస్తకాలు, అంతే ఆ గదిలో సామాను. చీరలన్నీ తెల్ల చీరలు, పెద్ద గ్రంథాల మల్లే ఉన్నాయి పుస్తకాలు. గుడ్డ బైండు చేయబడ్డాయి. దొంగల్ని ఆకర్షించే విలువైన వస్తువులేమీ లేవు ఆ గదిలో. గది మధ్య మంచం మీద పడుకున్న కమలకి ఆ గదిలో ఉన్న వస్తువులకి ఏమీ సంబంధం లేనట్లు ఏదో విడ్డూరంగా కనిపించింది రాజుకి అక్కడి వాతావరణం. ఉన్నట్టుండి అతనికి ఏదో జ్ఞాపకం వచ్చింది. గదిలో ఉన్న వారందరినీ లెక్కపెట్టాడు. ఆదిశేషయ్య, లక్ష్మీదేవి, మీనా, సరోజ, ప్రకాష్, రఘునాథ్, ప్రభు, సీతారామయ్య, వంటవాడు, దాసి మనిషి, మొత్తం పది మంది ఉన్నారు కమల కాకుండా. రాజు గబగబా గదిలోంచి బయటికి వెళ్ళాడు. తిన్నగా తన గది దగ్గరికి వెళ్ళి పక్క గది తలుపు నెమ్మదిగా తట్టాడు. జవాబు రాలేదు. తన గదిలోనికి వెళ్ళి పెట్టెలో నుంచి టార్చ్ లైట్ బయటికి తీశాడు. పక్కనున్న గది దగ్గరికి మళ్ళీ వెళ్ళి తలుపు తోశాడు. దగ్గరగా వేసి ఉన్న ఆ తలుపు చప్పుడు చేయకుండా తెరుచుకున్నది.
దగ్గరగా వేసి ఉన్న ఆ తలుపులు చప్పుడు చేయకుండా తెరుచుకున్నాయి. రాజు టార్చ్ లైట్ గదిలోనికి వేశాడు. మంచం మీద శకుంతలమ్మ పడుకుని ఉంది. కానీ అది నిద్ర కాదు. మొహం వికృతంగా నల్లగా ఉంది. తల ఒక పక్కకు వాలిపోయి ఉన్నది. మెడ మీద నరాలు ఉబ్బి ఉన్నాయి. పళ్ళు మధ్య నుంచి నాలిక కనబడుతోంది. రాజు గబగబా మంచం దగ్గరికి వెళ్ళాడు. టార్చ్ వెలుగు ఆమె మొహం మీద వేసి చూశాడు. మనిషిని ముట్టుకోకుండానే రాజు గ్రహించాడు, శకుంతలమ్మ చనిపోయింది. అది సహజమైన చావు కాదు. ఎవరో గొంతు నులిమి చంపేశారు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ.